ఈరోజు రెండు మోస్ట్ ఫేవరెటబుల్, మోస్ట్ డిమాండింగ్, రీసేల్ ఎక్కువగా ఉన్న కార్లని తీసుకొచ్చేసానండి. రెండు కూడా Swift vxi అండి. సిల్వర్ కలర్ విషయానికి వచ్చేసి Maruti Swift vxi 2022 model అండి. Complete showroom track model, showroom track car అండి. లేటెస్ట్ కార్స్ రెండు కూడా చూస్తున్నారు కదా, స్క్రాచ్ లెస్ కార్ డైరెక్ట్ లైవ్లో చూపిస్తున్నాను. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. కేవలం 18,000 kilometers driven only, 18,000 మాత్రమే తిరిగిందండి. అంత వెల్ మెయింటైన్ ఉంది. ఈ కార్ ప్రైస్ వచ్చేసి 6,30,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్, తప్పకుండా తగ్గుతుందండి. మన శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ కార్ పైన అయితే ఫైనాన్స్ కూడా క్లియర్గా ఉంది. మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ అవైలబుల్ ఉందండి, ఇప్పిద్దాం ఫైనాన్స్ కూడా. అండ్ రెడ్ కలర్ కార్ విషయానికి వచ్చేస్తే Maruti Swift vxi 2021 model అండి. ఇది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కార్, చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. రెండు కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఫుల్ మంచి రాయల్ లుక్లో క్లాసిక్ కలర్స్ అండి రెండు కూడా. ఇది వచ్చేసి 6 లక్షల, సారీ, 5,50,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్, తప్పకుండా తగ్గుతుంది. దీంట్లో ఈ కార్లో కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ లాగా అలాయ్ వీల్స్ కూడా వేయించుకున్నారండి. అదొకటి ప్లస్ పాయింట్ మనకి. అండ్ ఈ కార్ డ్రైవ్ వచ్చేసి 88,000 కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి. 88,000 kilometers driven only అండి. రెండు కార్లు కూడా చాలా బాగున్నాయండి. వెల్ అండ్ నీట్ మెయింటైన్ ఉన్నాయి. అసలు చాలా నీట్గా ఉన్నాయి, కండిషన్లో ఉన్నాయి. అండ్ సిల్వర్ కలర్ అయితే only 18,000 kilometers driven only అండి. 6,30,000 price. Red colour వచ్చేసి 21 model, 5,50,000 price. రెండు షోరూమ్ ట్రాక్ బండ్లండి. చూస్తున్నారు కదా, వెల్ అండ్ నీట్ మెయింటైన్ ఉన్నాయి. స్క్రీన్ పైన కాదు కానీ నేను కింద డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇస్తాను. లేదంటే మన యూట్యూబ్ ఛానల్లో వేరే వీడియోస్లో నెంబర్స్ ఉంటాయి, ఒకసారి చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేసేసేయండి. Thanks for watching. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.